ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార ఓం హరి ఓం. శ్రీమద్ భగవద్గీత పన్నెండవ అధ్యాయం, అందులో మనం ఆరవ శ్లోకంలో ఉన్నాం. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. ఎవరైతే సర్వకర్మలను నాయందు సమర్పించి నేనే పరమలక్ష్యముగా గలవారై ఇతరముని ఎరుగని యోగముతో నన్నే ధ్యానిస్తూ ఉపాసిస్తారు. ఇది కంటిన్యూషన్ అవుతుంది, అంటే తర్వాత శ్లోకాన్ని కూడా మళ్ళీ చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య, ఎవరైతే సర్వకర్మలను నాయందే సన్యసిస్తూ మత్పరాహ నాపరమైపోయినాడో, అంతేకాకుండా అనన్యేనైవ యోగేన, ఎట్లా ఉన్నాడంటే అనన్యమైన యోగం, అంటే ఇంక వేరే యోగం లేదు ఇక్కడ.
మాం ధ్యాయంత, నన్నే ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఉపాసతే, ఇదే ఉపాసన. ఇలా ఎవడు చేస్తున్నాడో వాళ్లను తేషాం వాళ్లను అహం నేను సముద్ధర్త వాళ్ళను ఉద్ధరిస్తాను ఉద్ధరిస్తాను. ఎందులో నుంచి? మృత్యు సంసార సాగరాత్, మృత్యువనే సంసారము నుండి వాళ్ళను నేను ఉద్ధరిస్తాను. మృత్యు అనే సంసారం నుంచి నేను ఎట్లా ఉద్ధరిస్తాను అనేటువంటిది ఇక్కడ మనం తెలుసుకోవాలి. సరేనండి, ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, మనము భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం, భగవంతుణ్ణి పూజిస్తున్నాం, భగవంతుణ్ణే పట్టుకొని ఉన్నాం. దాంట్లో ధర్మం కోసము, అర్థం కోసము, కామం కోసం పట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ ధర్మ అర్థ కామ, ఈ ధర్మార్థ కామముల కోసం భగవంతుణ్ణి ఆశ్రయించడము అనేటువంటిది ఏది ఉందో ఆ ధర్మార్థ కామముల కోసము భగవంతుణ్ణి ఆశ్రయించుట. వాళ్ళు నిజముగా భగవంతుణ్ణి ఆశ్రయించి ధర్మార్థ కామములను కోరుకున్నా వాళ్ళు పొందేటువంటి ఆనందము చాలా అల్పంగా ఉంటుంది. మోక్షమును కూడా కోరుకోవాలి అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి ధర్మార్థ కామ మోక్ష ఫల పురుషార్థ సిద్ధ్యర్థం. అంటే ఇప్పుడు ధర్మము కావాలా, అర్థము కావాలా, కామము కావాలా, మోక్షం కూడా కావాలా. అంటే ఏంటి? ఈ ఇప్పుడు ధర్మము అని అనుకోండి, ధర్మాచరణ, ఏ ఒక ధర్మాన్ని చేయడం. ఒక ధర్మాన్ని చేయడం అంటే ఏంటి? ఎవరో ఒక పది మంది ఇక్కడి నుంచినో లేదా బెంగళూరు నుంచినో బయలుదేరి నడక యాత్రలో బయలుదేరి అయ్యప్ప స్వామి గుడికి పోతున్నారు. వాళ్ళు ఇక్కడికి వచ్చారు, ఇక ఈ మార్గ మధ్యంలో పోతున్నారు. పోతూ ఉంటే వాళ్ళు ఇక్కడ మార్గ మధ్యంలో నిలబడి సేద తీరుతూ ఉన్నారు. వాళ్లకు భిక్షను ఏర్పాటు చేయడం, వాళ్ళకు కావాల్సినటువంటి సేవలు చేయడం, ఇది ఒక రకంగా ధర్మమే, బాగానే ఉంది. ఇప్పుడు ఈ ధర్మాన్ని చేశాడు, బాగానే ఉంది. తర్వాత అర్థం, అర్థం అంటే ధనం. ఈ భోగాలన్నీ అనుభవించాలంటే దానికి సంబంధించినటువంటి డబ్బులు కావాలి. కాబట్టి ఆ డబ్బులను కోరుకునేది, భోగములను అనుభవించేది. అంటే కామం అంటే భోగాలను అనుభవించేది. ఇప్పుడు కామాలను అనుభవించేది, డబ్బులను సంపాదించేది, ఈ ధర్మాన్ని ఆచరించేది, ఈ మూడు చేస్తున్నాడండి. ఈ మూడు చేస్తూ ఇలాగే మోక్షము కూడా అని అనుకుంటున్నారు. మోక్షం కూడా ఇటువంటిదే అని అనుకుంటున్నారు. కానీ మోక్షము ఇటువంటిది కాదు. మోక్షము ఇటువంటిది కాదు. ఎందుకంటే ధర్మము ఒకప్పుడు ఆచరించింది నీకు ధర్మమైతే అదే ఆచరణే ఇంకొకసారి అధర్మం అవుతుంది. అర్థము ఏదైతే సంపాదిస్తున్నావో ఆ అర్థం అనేటువంటిది అదే నీకు ఉరితాడై కూర్చుంటుంది. కామము నువ్వు ఏదైతే అనుభవిస్తున్నావో ఆ కామమే నిన్ను నిన్ను చుట్టుముట్టి ఉక్కిరిబిక్కిరి చేసి నిన్ను శాంతిగా లేకుండా చేసి అధపతాళానికి తొక్కేస్తుంది. అయితే ధర్మార్థ కామాలలో సుఖం కూడా అప్పుడప్పుడు కలుగుతుంది. మరి సుఖం కూడా అప్పుడప్పుడు కలుగుతుంది కదా, అప్పుడప్పుడు కలుగుతూ ఉండేటువంటి సుఖము అది సుఖం కలుగుతుంది కదా అని అంటే, దీంట్లో కలుగుతూ ఉండేటువంటి సుఖం, ధర్మార్థ కామాలలో కలుగుతున్నటువంటి సుఖం ఏదుందో అది మోక్షమునందలి సుఖమే కానీ అది వేరే సుఖమేం కాదు. అయితే నీకు ఆ సమయంలో కలుగుతున్నటువంటి సుఖము మోక్ష సుఖమే నీకు వేరే విధంగా నీకు కలుగుతుంది. నువ్వు దాన్ని వేరే విధంగా నువ్వు అనుకుంటున్నావు, నీకు విచారణ ద్వారా నువ్వు తెలుసుకోలేదు, అంతే తేడా. అట్లయితే మోక్షమును కోరుకొనుట అనంటే మోక్షమును ఎవడు కోరుకుంటాడంటే మొట్టమొదట ఏం చేస్తాడంటే, ఎవడైనా భగవంతుని ఆశ్రయిస్తే అర్థం కోసము భగవంతుని ఆశ్రయిస్తాడు. ఎందుకంటే డబ్బులు బాగుంటే మిగతా అన్నీ సక్రమంగా ఉంటాయి అనే దృష్టితో ఆశ్రయిస్తాడు. డబ్బులు బాగా ఉండాలా, మేము బాగా బ్రతకాలా అట్లా అనుకునేట్లుగా. సరే, ఈ అర్థమైన తర్వాత మళ్ళా కామపు కోరిక కోరుతాడు. అంటే అర్థ కామం అయ్యింది, అంటే అర్థముకు సంబంధించిన కోరిక అయ్యింది. తర్వాత కామానికి సంబంధించిన కోరికను భగవంతుని కోరుతాడు. ఇవి రెండు కోరికలు కొంచెం కుదిరిన తర్వాత అప్పుడు ధర్మానికి సంబంధించినటువంటి కోరిక భగవంతుని కోరుతాడు. ఈ ఈ అర్థానికి, కామానికి, ధర్మానికి సంబంధించిన మూడు కోరికలు తీరిపోతే వీడికి అప్పుడు కామ మోక్షమును గురించి అప్పుడు ఆలోచిస్తాడు, అప్పుడు ఆలోచిస్తాడు. కానీ నిజంగా ఏంటంటే ధర్మ అర్థ కామముల ద్వారా నువ్వు ఏదైతే పొందగోరుచున్నావో అది మోక్షమును గన నువ్వు నిజంగా కోరుకుంటే ఆ మోక్షమునందే ఈ ధర్మార్థ కామాలన్నీ కూడా వచ్చేస్తాయి. ఇది మొదటలో ఈ ఈ మానవ సహజమైనటువంటి భావాలు చెల్లాచెదురుగా ఉంటాయి కాబట్టి వాటిని ఒక క్రమబద్ధంలో ఉంచేదాని కొరకు మహర్షులుగా ఉన్నటువంటి వాళ్ళు ధర్మార్థ కామ అనేటువంటివి పెట్టారు. దాని తర్వాత మోక్షం అని పెట్టారు. అంటే ఏంటి, వీడు ఇష్టం వచ్చినట్లు చెల్లా చెదురైపోయేసేసి ధర్మం అంటే మీ అర్థం కోసం వాడు ఎట్లంటే అట్లంతా విచ్చలవిడిగా పోతుంటాడు కాబట్టి ఆ విచ్చలవిడితనాన్ని తగ్గించి భగవంతుణ్ణి ఆశ్రయించి ఆ ధర్మబద్ధంగానే వాడు అర్థాన్ని సంపాదించవయ్యా అని చెప్పేదాని కొరకు ఒక నియమం పెట్టారు. అదేవిధంగా కామపు భోగములను అనుభవించేదానికి వాడు ఇష్టం వచ్చినట్లు వాడు పోయి సమాజం చిన్న భిన్నం కాకుండా ఉండేదాని కొరకు దానిని కూడా కామం అనేటువంటి దాన్ని పెట్టి అది కూడా పురుషార్థం కింద పెట్టారు. అంటే ఇప్పుడు ఏంటి, అర్థ కామ అని ఈ రెండు పురుషార్థాలు ఏమైనా అంటే ధర్మ మోక్షమునకు లోబడి ఉన్నాయి. ధర్మానికి మోక్షానికి లోబడి ఉండుట అంటే ఏంటంటే ధర్మము మోక్షము అనేటువంటివి ధర్మము మోక్షము మధ్యలో కామ అర్థములు రెండు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఏమైంది, ధర్మము అర్థము కామము మోక్షం. ధర్మానికి దగ్గరగా అర్థము, మోక్షానికి దగ్గరగా కామం పెట్టారు. అంటే ఏంటంటే ఈ అర్థాన్ని నువ్వు సంపాదిస్తావే అది ధర్మబద్ధంగా సంపాదించు అని అర్థం.
ఈ ధర్మబద్ధంగా సంపాదించిన తరువాత దానిని నువ్వు ధర్మబద్ధంగా అనుభవిస్తూ ఇంకా నువ్వు ఒక కోరికను పెట్టుకోవాలి. ఏమిటా కోరికనంటే కామము మోక్ష పురుషార్థమును కోరిక కోరుట. అంటే నువ్వు ఈ ఈ ధర్మానికి లోబడి అర్థాన్ని సంపాదించి, ధర్మానికి లోబడి నువ్వు భోగములను అనుభవిస్తూ ఇప్పుడు నీ యొక్క కోరికలన్నీ కూడా ఎటువైపు వెళ్ళాలంటే మోక్షం వైపు వెళ్ళాలి అనేటువంటి దృష్టితో ధర్మ అర్థ కామ మోక్ష పెట్టారు. అయితే ఫైనల్ ఏంటి? మోక్షం. వీడేమనుకుంటున్నాడు? వీడు మోక్ష పురుషార్థం అనేటువంటి దానికి వీడు ప్రాధాన్యం వీడు ఇవ్వల. మోక్ష పురుషార్థానికి ప్రాధాన్యం ఇవ్వకుండా అర్థకామాలకే ఇక్కడ ప్రస్ఫుటంగా ఇవ్వడం జరుగుతుంది. అంటే గుణ ప్రభావము చేత, రజస్తమో గుణముల యొక్క ప్రభావము చేత వాడు అర్థకామములకే ప్రాధాన్యమిస్తూ పోతూ ఉంటాడు. వాడికి కొద్దిగా కొద్దిగా పరిపక్వత కలిగి కొద్దిగా ఈ సత్వగుణ మార్గంలోకి వస్తూ వస్తే అప్పుడు ధర్మ పురుషార్థం అనేటువంటి దానికి ప్రాధాన్యం పెరుగుతుంది. బాగా సత్వానికి బాగా వస్తే అంటే రజస్తమో గుణముల యొక్క ప్రభావం తగ్గి సత్వగుణంలోకి వస్తే అప్పుడు మోక్ష మోక్షమును గురించి మోక్షమును గురించి తెలుసుకోవాలి అనేటువంటి కోరిక అప్పుడు కలుగుతుంది. అంటే మోక్ష పురుషార్థం గురించి రావాలంటే వీడి మనస్సు పరిపక్వత కావాలి. అంటే ధర్మ అర్థ కామ అనేటువంటి మూడింటి స్థితి ఏమిటి, ఆ మూడింటి స్థితి వల్ల పొందగలిగేది ఏమిటి, మోక్ష పురుషార్థం యొక్క గొప్పతనం ఏమిటి అనేది ఈ ధర్మార్థ కామాలను గురించినటువంటి ఒక ఎవాల్యుయేషన్ వస్తే మైండ్ దాంట్లో నిర్ధారణకు అయిన తరువాతనే మోక్ష పురుషార్థం అనే దాంట్లో నిలబడుతుంది. అంతవరకు మోక్ష పురుషార్థమునందు నిలబడదు. సరే, ఇప్పుడు మోక్ష పురుషార్థమునందు నిలబడితే అప్పుడు ధర్మార్థకామం అనే పురుషార్థములను కూడా వాడు పొందినట్లే. అంటే ధర్మార్థ కామములనేటువంటి పురుషార్థములను వాడు అధిగమించినటువంటి వాడికే మోక్ష పురుషార్థమునందు దృఢముగా నిలబడగలుగుతుంది. అయితే మోక్ష పురుషార్థమునందు విచారణ చేసి తెలుసుకుంటూ ధర్మార్థ కామముల నుండి వీడు ఉపరమణము చెంది మోక్ష పురుషార్థం వైపు ప్రయాణం చేయడం అనేటువంటిది కూడా చేయవచ్చు.
విచారణ చేత ఈ స్థితి జరుగుతుంది. విచారణతో ఏమవుతుందంటే ధర్మార్థ కామములనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవి నిజమైనటువంటి పురుషార్థాలేం కాదు, నిజమైన పురుషార్థము మోక్షమే అనే నిర్ణయాన్ని విచారణ ద్వారా సుస్పష్టమవుతుంది. అలా ఎవరికైతే సుస్పష్టమవుతుందో వాడికి సత్వగుణం అభివృద్ధి చెందితేనే వాడికి ఇది కలుగుతుంది. లేదా వీడికి విచారణతో వాడికి ఆ భావన దృఢమైందనంటే వాడు సత్వగుణంలోకి వస్తాడు. అంటే విచారణతో దృఢమైన వీడు సత్వగుణంలోకి వచ్చేస్తాడు. లేదా సత్వగుణం వీడికి ఆల్రెడీ ఉంటే వీడికి భావాలు కలుగుతాయి. సరే, ఎట్లన్నా కానీ మనకు కావాల్సింది ఏంటి? మోక్ష పురుషార్థం. ఈ మోక్ష పురుషార్థమును పొందుట. ఈ మోక్షాన్ని పొందాలంటే ఇప్పుడు నేనేం చేయాలి? మోక్షం పొందుట అంటే మనకు తెలిసినటువంటిది ఏంటంటే భగవద్ అనుగ్రహం చేత మోక్షం కలుగుతుంది. సరే, మోక్షం కలిగేది భగవద్ అనుగ్రహం చేతనే. ఆ భగవంతుని అనుగ్రహంతో కలిగితే ఇక్కడ ఏమంటున్నాడు? తేషాం వాళ్ళను, అహం నేను, సముద్ధర్త వాళ్ళని నేను ఉద్ధరిస్తాను అంటున్నాడు. ఎవరిని ఉద్ధరిస్తాను అంటున్నాడు? ఆ ముందర చెప్పిన ఆరవ శ్లోకంలో చెప్పినటువంటి ఈ ఈ భావాలు, ఈ లక్షణాలు కలిగిన వాడికి. సరే, దానికి కొంచెం ముందుకు వస్తాను. వీడు భగవంతుణ్ణి ఆశ్రయించాలనేటప్పటికీ వీడికి ఒక ముందు క్లారిటీ కావాలిగా. క్లారిటీగా దేన్నన్నా సరే మనం ముందుకెళ్ళాలి. భగవంతుణ్ణి ఆశ్రయిస్తున్నాము అనంటే నేను భగవంతుణ్ణి ఎందుకు ఆశ్రయించాలి, నాకు భగవంతుని దగ్గర నుంచి ఏమి కావాలి అనేటువంటిది క్లారిటీ పెట్టుకొని మనం భగవంతుని ఆశ్రయించాలి. అంతేగాని ఎంతో దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉందాం, దేవుడు ఏం కనిపిస్తే అట్లాంటి అంటే అది క్లారిటీ కాదు, అది క్లారిటీ కాదు. సరే, ఇప్పుడు భగవంతుణ్ణి ప్రార్థించేదానికి కారణం ఒకటే ఒక దానికోసం. ఏమిటా ఒకటి? మోక్షము కావాలిను. మోక్షం కావాలండి. మోక్షం కొరకు నేను భగవంతుణ్ణి ఆశ్రయిస్తున్నాను. మంచిదే, కాదని చెప్పట్లేదు. ఇప్పుడు మోక్షం అంటే ఏంటి? మోక్షమును ఒకరు ఇచ్చేవాళ్ళ? మోక్షం అనేటువంటిది ఒకరు ఇచ్చేవాళ్ళు కాదు. న నిరోధో నచోత్పత్తి నబద్ధో నచ సాధక నముముక్షుర్న వై ముక్త ఇత్యేషా పరమార్థత.
మోక్షం అనేటువంటిది ఒకరు ఇచ్చేటువంటిది కాదు. మోక్షము ఒకరు ఇచ్చేది కాదు. నా నిరోధో నచోత్పత్తి నబద్ధో నచ సాధక న ముముక్షు నవైర్ముక్త ఇత్యేష పరమార్థత. తర్వాత నా మోక్షో నా భూతలే నా పాతాలే, మోక్షం అనేటువంటిది భూలోకమునందు కానీ పాతాళ లోకమునందు కానీ ఇంకా పైలోకముల యందు కానీ లేదు. మరి మోక్షం ఎక్కడుంది? మోక్షము నీ స్వరూపమై ఉన్నది. నా పృష్ఠే నా పాతాలే నా భూతలే నా స్వర్గలోకే, ఎక్కడ లేదు. మోక్షం అనేటువంటిది వేరే ఎక్కడ లేదు. మరి ఇంకెక్కడుంది? నీ హృదయ స్థానమునందే ఉన్నది. ఇప్పుడు భగవంతుడు నీకు మోక్షమునివ్వాలంటే ఎట్లిస్తాడు? ఏమిస్తాడు ఆయన? ఆయన ఇవ్వలేంది ఒకటే, మోక్షం ఇవ్వలేడు. ఎందుకంటే మోక్షము నీ స్వరూపమే కాబట్టి. మోక్షము నీ స్వరూపమైనప్పుడు నీ స్వరూపాన్ని ఆయన ఎట్లా ఇవ్వగలడు? ఇవ్వలేడు. అయితే ఒకటి, ఆ మోక్షస్వరూపుడు నీవే అనేటువంటి దాన్ని ఆ ఆ భగవంతుడు కూడా నీకు తెలుసుకునేటట్లుగా చేస్తాడు, నీకు తెలుసుకునేట్లుగా చేస్తాడు. అందుకే ఇక్కడ తేషాం వాళ్ళను అహం సముద్ధర్త, నేను వాళ్ళను సము ఉద్ధరిస్తాను. ఎలాగా? ఇప్పుడంటే ఏంటి? ఇప్పుడు నేను నా నా హృదయమునందు ప్రకటింపబడుచున్నటువంటి ఆత్మస్వరూపమే నేను. అది అనేది ముందు నిర్ణయానికి రావాలి. అది నిర్ణయానికి రావాలి ముందు. ఆ నిర్ణయానికి రాకుండా వాడు మోక్షం కోసం ప్రయత్నం చేస్తున్నాడు అని అంటే వాడు యోగ్యుడు కాదు. వాడు యోగ్యుడు కాదు. వాడికి మోక్షం అంటే తెలియదు. మరి మోక్షం అంటే ఏంటి అని తెలి తెలియాలంటే ఒకటే, ఇప్పుడు చెప్పుకున్నాగా ధర్మార్థ కామములను దాటుకొని వాడు రావాల్సి వస్తుంది. సరే, ఇప్పుడు ఇక్కడ ఒకటి ఏంటంటే ఆత్మస్వరూపం, దీన్నంతా ఇంతకు ముందంతా చెప్పుకున్నాను, మళ్ళీ ఇంక ఇప్పుడు నేనంతా నేను వివరించను. ఆత్మ సర్వగతో హ్యాత్మ సర్వత్రా అవభాసతే, ఏమి నా సర్వత్రా అవభాసతే. ఆత్మ సర్వగతో, ఆత్మ అనేటువంటిది సర్వగతంగా ఉన్నది. నా సర్వత్రా అవభాసతే, అంతా ఈ శరీరం అంతా ఆత్మ ఉంది. అయితే అంతట ఎందు శరీరం అంతా కూడా ప్రకటించడం అంటే శరీరం అంతటా ఆత్మస్వరూపం ఉన్నా కూడా స్వచ్ఛంగా తెలిసేటువంటిది అంతటా తెలియట్లేదు. బుద్ధ్యావేవ ప్రతిభాసతే, బుద్ధి యందు మాత్రమే ఆత్మస్వరూపం అనేది ప్రకటింపబడుతుంది. ఎందుకు? స్వచ్ఛేషు ప్రతిబింబవత్, అది స్వచ్ఛమైనటువంటిది బుద్ధి. బుద్ధి స్వచ్ఛమైనటువంటిది కాబట్టి, అంటే హృదయం, హృదయము స్వచ్ఛమైనది కాబట్టి, శుద్ధ సత్వగుణముతో తయారైంది కాబట్టి అక్కడ మాత్రము ఆత్మ ప్రకటింపబడుతుంది. అందువలన హృదయమునందే ఈశ్వరుణ్ణి మనం దర్శించాల్సి ఉంటుంది. సరే, ఇప్పుడు నేను ఆత్మస్వరూపము, నేను ఆత్మస్వరూపం అనేటువంటిది నాకు తెలియాలి. అంటే నేను ఆత్మస్వరూపము, నేనే ఆత్మస్వరూపం అనేటువంటిది నాకు దృఢం కావాలి. నేనే ఆత్మస్వరూపం అనేటువంటిది దృఢమైతే నేను మోక్ష స్వరూపాన్ని పొందినవాడిని అవుతాను. మరి ఎలాగా? ఇప్పుడేమో దేవుణ్ణేమో నేను ఆశ్రయిస్తున్నాను. దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు నాకు, దేవుడు అదే అంటున్నాడుగా ఇక్కడ ఏడో శ్లోకం మొదటి లైన్లో చూసుకోండి. ఏడవ ఏడో శ్లోకం మొదటి లైన్లో తేషాం వాళ్ళను, అహం నేను, సముద్ధర్త వాళ్ళను ఉద్ధరిస్తాను, ఉద్ధరిస్తాను. దేంట్లో నుంచి? మృత్యు సంసార సాగరాత్. మృత్యు అనేటువంటి సంసారం అనేటువంటి మృత్యు మృత్యు అనేటువంటి సంసారం, ఆ సంసారం ఎటువంటిది? సాగరం వంటిది. అటువంటి సాగరంలో నుంచి నేను వాళ్ళను ఉద్ధరిస్తాను. అంతవరకు బాగానే ఉంది. ఉద్ధరిస్తానన్నప్పుడు ఆయనే ఇవ్వాలిగా. కానీ తర్వాత ఎనిమిదో శ్లోకంలో చూడండి. ఎనిమిదో శ్లోకంలో నివసిష్యసి మయ్యేవ, ఎవడైతే నన్ను ఆశ్రయించి నాయందే నివసించి ఉన్నాడో అతనికి అత ఊర్ధ్వం, నా నుంచి అతన్ని ఏం చేస్తాను, నా నుంచి పైకి పంపిస్తాను అతన్ని. అత ఊర్ధ్వం, ఊర్ధ్వం అంటే పైకి. నా సంశయ అంటే ఈశ్వరుడు, ఈశ్వరుని నువ్వు ఎవరినైతే పరమాత్మ స్వరూపంగా ఆశ్రయించి ఉన్నావో ఆ పరమాత్మ ఏం చేస్తాడు ఇప్పుడు? నిన్ను పరమాత్మ స్వరూపము నుంచి పైకి పంపిస్తానని అన్నాడు. అంటే ఇప్పుడు ఏమర్థమైంది? అతను మోక్షమును పొందించుట అనేటువంటిది అతని చేతిలో లేదు. అతను ఇప్పుడు ఏం చేస్తాడు? నిన్ను పైకి పంపిస్తాడు. పైకి పంపిస్తాడు. ఎట్లా పంపిస్తాడు? మనం ఏమన్నా ఇక్కడ ఇక్కడి నుంచి ఒక దాన్ని ఏమంటారు, గరుడాల్వారితో కూడినటువంటి ఒక వాహనం పైనుంచి వాహనం వచ్చి ఆ వాహనములు ఏమైనా ఎక్కించుకొని పోతాడా? పైకి పైకి పంపిస్తాడా? ఏంటి ఇదేంటి? ఇట్లాంటివన్నీ మనకు పురాణాలలో వాటిలో వీటిలో చూపిస్తుంటారు.
ఇవన్నీ తీసి వారగబెట్టాయి. ఎందుకంటే పురాణ సాంప్రదాయము, పురాణ వాన్మయం అనేటువంటిది అది మామూలుగా చిన్నపిల్లలకు చెప్పేటువంటి విధానంలో మన మనల్ని అందరినీ కూడా ఈ భగవన్ మార్గంలో భగవన్ మార్గములోనికి తిప్పేదాని కొరకు చెప్పినటువంటి ఒకానొక విధానం అనేటువంటిది ఈ పురాణ వాన్మయం. పురాణ వాన్మయమును దాటుకొని రావాల. పురాణ వాన్మయమును దాటుకొని ఉపనిషన్ వాన్మయానికి రావాలి, ఉపనిషత్తుల దగ్గరికి రావాలి. ఆ ఉపనిషత్తుల సారాంశమే భగవద్గీత కాబట్టి భగవద్గీతను ఆశ్రయిస్తే నువ్వు ఉపనిషత్తులను ఆశ్రయించినట్లే. ఎందుకంటే ఇది శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు కాబట్టి భగవద్గీత ఉపనిషత్తులు. సరే, ఇప్పుడు ముఖ్యమైనటువంటి టాపిక్ వస్తాం. ఏంటంటే నేను ఆత్మస్వరూపము. ఆత్మస్వరూపము నేను నేను ఆత్మస్వరూపము అనేటువంటిది ఎట్లంటే, ఇప్పుడు మనం కర్మ చేస్తున్నాం. కర్మ చేసే సందర్భంలో కర్త ఉంటాడు, కర్త ఉంటాడు. కర్తతో పాటుగా భోక్త కూడా ఉంటాడు. ఏమంటే కర్త ఉన్నాడు. కర్త అంటే ఏంటి? ఆ కర్మను చేసేవాడు కర్త. భోక్త అంటే ఏంటి? కర్మను చేసి ఆ కర్మ ఫలమును అనుభవించేటువంటి వాడు భోక్త. ఈ కర్మను చేసింది ఎవడో వాడే ఫలమును అనుభవిస్తాడు. వ్యవసాయం చేశాడండి, వ్యవసాయం చేశాడు, ఒక పది ఎకరాలు వ్యవసాయం చేశాడు. ఆ పది ఎకరాల వ్యవసాయంలో వచ్చిన పంటను అనుభవించేది ఎవడు? ఎవడు చేశాడో వాడే అనుభవిస్తాడు. దానికి యజమాని అతనే కాబట్టి అతనే చేశాడు, అతనే దాంట్లో నుంచి వచ్చే ఫలాన్ని అనుభవిస్తాడు. సరే, ఒకవేళ కౌలుకు తీసుకుని ఉంటారని అనుకోండి, కౌలుకు తీసుకుని ఉన్నా కూడా అప్పుడేమవుతుంది? యజమాని వచ్చి ఆ యజమాని దాంట్లో డివైడ్ చేసి యజమానికి రావాల్సింది తీసుకొని మిగతాది కౌలు వాడికి ఇస్తాడు. సరిపోయిందిగా అక్కడ. అంటే ఏంటి, ఇప్పుడు దాన్ని అనుభవిస్తున్నది ఎవరు? దాన్ని దాన్ని మొత్తం కంట్రోల్లో ఉండేది ఎవరిది? యజమాని కంట్రోల్లో ఉంది. అట్లాగే ఇక్కడ కూడా కర్త, కర్త ఎవడు? కర్త ఎవడంటే ఈ కర్మను ఎవడు చేశాడో వాడే కర్త.
ఇప్పుడు కౌలుకు చేసిన వాడు ఉన్నాడు చూడండి, కౌలుకు చేసినటువంటి రైతు వాడు కర్త అవుతాడా లేదా యజమాని కర్త అవుతాడా అంటే ఏమంటే, కౌలుకు చేసిన రైతు డైరెక్ట్గా అతనంతట అతను వెళ్ళి ఆ పొలంలో అతనే చేశాడా, అతనే వ్యవసాయం చేశాడా అంటే అతనే వ్యవసాయం చేసేదానికి లేదు. ఎందుకంటే యజమాని వేరే ఉన్నాడు, ఆ యజమాని దగ్గర కౌలుకు తీసుకుని ఆ యజమాని అంగీకరిస్తే ఇతను వెళ్ళాలి. అంటే అప్పుడు ఎవరైంది, దానికి కారణం ఎవరు? యజమాని. యజమాని ముఖ్యమైన కర్త. తర్వాత నువ్వు దాంట్లో చేస్తున్నావు కాబట్టి నువ్వు కూడా మళ్ళీ తర్వాత వచ్చినటువంటి కర్తలు అవుతావు. అందువల్ల నీకు నీకు సరిపోయే ఫలం నీకు వస్తుంది, యజమానికి సరిపోయేటువంటి ఫలం యజమానికి వస్తుంది. కాబట్టి దీంట్లో ముఖ్యమైనటువంటి కర్త ఎవరంటే యజమానే. తర్వాత నువ్వు కర్మ చేసావు కాబట్టి నీకు కూడా ఫలం వస్తుంది. నువ్వు నువ్వు చేసుకున్న కర్మకు తగిన ఫలము నీకు, ఆయన చేసుకున్నటువంటి కర్మకు తగిన ఫలం ఆయనకు. ఆయన భూమికి యజమాని కాబట్టి ఆయన నిజమైనటువంటి కర్త, కర్తదారుడు అతను. అందుకనే చూడండి, ఈ సమాజంలో ఎవడైనా ఒకవేళ తప్పు చేశాడని అనుకోండి, ఆ తప్పును వెనకాలుండి ప్రోత్సహించి చేపించి ఉంటాడు చూడండి, వాడు ఇక్కడ కర్మ చేసిన వాడు ఇద్దరు ఉంటారు ఇప్పుడు. అంటే ఇక్కడ ఎవడైతే డైరెక్ట్గా కర్మను చేసి తప్పును చేశాడో వీడు కోర్టులోకి వెళ్ళిన తర్వాత వీడిని ప్రేరేపించినటువంటిది వెనకాలన్నటువంటి వాడు అని నిర్ధారణ అయినప్పుడు శిక్ష వీడికి పడుతుందా వాడికి పడుతుందని అంటే ప్రేరేపించిన వాడికి పడుతుంది బాగా ఎక్కువగా. అయితే వీడు చేశాడు కాబట్టి వీడికి పడుతుంది, కాకపోతే వీడికి పడేటువంటి శిక్షతో పాటుగా వాడికి ప్రేరేపణ చేసినటువంటి వాడు ముఖ్యమైన వాడు వాడు కాబట్టి వానికి పడుతుంది.
సార్ ఇప్పుడు కౌలుకి మన భూమి ఒకరికి ఇచ్చి ఉంటాము. అది ఆ పంట ఒకవేళ ఫెయిల్యూర్ అయిందనుకోండి. స్థలం నీ పేరు మీద ఉంది. నేను ఇతరులకి కౌలుకి ఇచ్చిన. ఆ ఇయర్ పంట ఫెయిల్యూర్ అయింది. సో గవర్నమెంట్ నీకు సంథింగ్ అమౌంట్ అనౌన్స్ చేసింది. ఈ ల్యాండ్ ఓనర్ ఖాతాలో డబ్బు పడింది. డబ్బు నష్టపోయిండేది ఎవరు? పెట్టుబడి పెట్టి నష్టపోయిండేది కౌలుకు తీసుకున్నవాడు. తీసుకున్నవాడు పాపం వాడు కదా ఇన్వెస్ట్ చేసి ఉంటాడు. అప్పుడు ఇక్కడ ఈ కాన్సెప్ట్లో యజమానికి సంబంధం ఏముంది సార్? వాళ్ళకి కదా రావాలా? ఓనర్.